హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో నల్ల శనగలతో మసాలా కర్రీ రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టి, రాగి సంగటి, దోశల్లో కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. 1.5 కప్పు నల్ల శనగలు తీసుకొని శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టి పెట్టుకోవాలండి. నేను శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టేశాను. కుక్కర్ గిన్నె తీసుకొని గింజలు మునిగే వరకు నీళ్లు వేసుకొని 2 బంగాళాదుంపలు శుభ్రంగా కడిగి పొట్టుతో పాటు కుక్కర్లో వేసేసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ అయితే పెట్టేశాను. 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. టైం అయితే 5:30 కావస్తుందండి. ఒక బిట్ అయితే షూట్ చేశాను, చాలా చీకటిగా ఉంది. మా వీధిలో పెళ్ళి కూడా జరుగుతుందండి. మొక్కలకి నీళ్ళు కూడా పోసేసాను. టైం అయితే 5:30 కావస్తుంది. కుక్కరు విజిల్స్ వచ్చాయండి. ప్రెషర్ పోయేలోపు మనము మసాలా అయితే రెడీ చేసుకుందాము. పచ్చి కొబ్బరి హాఫ్ చిప్ప తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా పండిన ఒక టమోటాలు ఒక 3, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 1 ఇంచు వరకు అల్లము, 5-6 వెల్లుల్లిపాయలండి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి అయితే ఇప్పుడే కొట్టాను కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంది, చాలా కమ్మగా ఉంటుందండి కూర. ఇవన్నీ శుభ్రంగా ముక్కలుగా కట్ చేసి పెట్టేశాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ ముక్కలు, అల్లము, వెల్లుల్లిపాయలు వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేసామంటే టమాటా ముక్కలు మెదిగిపోతాయి, కొబ్బరి త్వరగా మెదగదు. కాబట్టి ముందు ఇవి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకుంటే చక్కగా మెదిగిపోతుందండి. ఒక రౌండ్ గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి గ్రైండ్ చేసుకుందాము. చాలా కమ్మగా ఉంటుందండి. మనము ఎక్కువగా గుగ్గుళ్ళు అవి చేసుకుంటుంటాం కదా ఎప్పుడు, నల్ల శనగలతో కానీ కాబూల్ చనా కానీ, అలా కాకుండా ఇలా కూర కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని కుక్కర్ మూత తీసి చూపిస్తాను. ప్రెషర్ కూడా పోయేసిందండి, చూసారు కదా. గుగ్గుళ్ళు కూడా చక్కగా ఉడికిపోయాయి, బంగాళాదుంపలు కూడా ఉడికిపోయాయండి. పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత 4-5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. మీరు కావాలంటే వంకాయ ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసి వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత మసాలా వేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా, మసాలా మొత్తము వేసేసాను. అప్పుడే నీళ్ళు వేయకుండా కారము, పసుపు, అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీ మూత కూడా ఒకసారి కడిగేసి ఆ నీళ్ళు కూడా వేసుకుంటే సరిపోతుంది. నేను 1.5 టేబుల్ స్పూను కారం వేసాను, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసానండి, 1.25 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసాను. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మిక్సీ కడిగేసి ఆ నీళ్ళు కూడా ఇందులో వేసి మూత పెట్టేసి ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. మొత్తము కలిపేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జారు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము మొత్తము. ఎప్పుడూ చేసుకునే కూరలు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇలానే వెజిటబుల్స్ అన్నీ వేసి కూడా చారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఉడికించుకుందాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఉడికించి పెట్టుకున్న నల్ల శనగలు వేసుకోవాలి. ఆ నీళ్ళతో పాటు అలానే వేసుకోవాలండి, అప్పుడే మనకి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇందులో వంకాయ వేసుకుంటే నూనెలో వంకాయ వేగుతుంది కాబట్టి చాలా బాగుంటుందండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. దించే ముందుగా బంగాళాదుంపలు వేసేసి ఉడికించుకుని దించుకుంటే సరిపోతుంది. నేను అప్పుడే ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకొని బంగాళాదుంపలు పొట్టు తీసేసి కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోవాలి. వేసేసానండి. చూసారు కదా, మరీ గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోకూడదండి. ఆరేలోపు చిక్కబడిపోతుంది కాబట్టి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది కూర అనేది. కూర అయితే రెడీ అయిపోయిందండి.
మరో 2 నిమిషాలు ఉడికించుకుందాము. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియో.